యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనం అన్నమయ్య నోటేషన్ బుక్లో ఉండే అదివో అల్లదివో అన్నమయ్య కీర్తన స్వరాలు మనం మధ్యమ రాగంలో నేర్చుకుందాం. ఒకటో శృతిలో హార్మోనియం మీద మీకు నేర్పిస్తాను. ఫస్ట్ సరి మ పని స సని ప మరి స ఆరోహణ అవరోహణ మీకు హార్మోనియం మీద చూపిస్తాను. సాకి స స ని సరి మ రి ప మరి స ని ప ప స ని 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 రి ని స. ఇక్కడ చుక్కలు ఉంటే తారస్థాయిలో వాయిస్తారు. నీ పైన అడ్డగీత ఉంది అంటే డాష్, అంటే దీని అర్థం ఏంటి? మధ్యమ స్థాయి నల్లమెట్టు అని అర్థం. ఒక అడ్డగీత ఉంటే నల్లమెట్టు, అడ్డగీత పైన చుక్క రెండు ఉంటే తారస్థాయి నల్లమెట్టు, పైన అడ్డగీత కింద చుక్కుంటే మందరస్థాయి నల్లమెట్టు, ఆ విధంగా తీసుకుంటారు. అదివో అల్లదివో శ్రీహరివాసము స స స సరి మరి స స ని స ని ప ని స బిట్ స స స రి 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 మ మ మ ప ప ప స స ని ని ప ప మ మ రి స ని రి స. అదివో అల్లదివో శ్రీహరివాసము స స స సరి మరి స స ని స ని ప ని స పదివేల శేషుల పడగలమయము పపరి స స ని స ని ప ప ప ని ని స ని సరి మరి స స స సరి మరి స స ని స ని ప ని స. బీజియం అంటే మ్యూజిక్ అనమాట, మధ్యలో వచ్చే మ్యూజిక్. నిని ప నిని ప నిని ప నిని ప పని సరి సరి స ని ప మ రి రి స రి రి స రి రి స రి రి స ని స రి మ రి మ రి ని స స రి స ని స రి ని స రి ప మ ప మ రి ని స స రి రి ని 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 స స ప ప ప ని ని మ మ రి మ ప ని ని స స ప ప ప ని ని మ మ మ ప ప రి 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 ప మ రి స ని రి స. చరణం మ ప మ ప ప మ ప ని ప మ రి స రి మ ప మ ప ని ప మ రి స రి మ ప ని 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 స ని ప ప మ ప ప ని స రి స రి స రి రి స రి స ని స స రి ప ప ప స ని స ప ప ప రి స రి ని స రి మ ప మ రి స ని ని స. స స రి ని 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 స ప ప ప ప ని ని స ని స రి మరి చూపిస్తాను. ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తుంది. స స రి ని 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 స ప ప ప ప ని ని స ని స రి మరి అనమాట నోటేషన్.
ఆరోహణ అవరోహణ. సరి మ ప ని స స ని ప మ రి స రి టు మా వన్ ని వన్. హార్మోనియంపై ఒకటో శృతిలో స రే మ ప ని స స ని ప మ రి స స రి టు మా వన్ ప ని వన్ స అన్నమాట. చతుశ్రుతి రిషభము, శుద్ధ మధ్యమము, పంచమము, కైశిక నిషాదము, హెచ్చు షడ్జము. మొట్టమొదటిగా సాకి స స ని స స ని స రి మ రి రి స ని ప ప స ని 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 రి ని స స స స స రి మ రి స స ని స ని ప ని స స స స రి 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 మ మ మ ప ప స స ని ని ప ప మ మ రి స ని స స స స స రి మ రి స స ని స ని ప ని స ప ప రి స స ని స ని ప ప ప ని ని స ని స రి రి స స స స రి మ రి స స ని స ని ప ని స. బీజం ని ని ప ని ని ప ని ని ప ని ని ప ని స రి స రి స ని ప మ రి రి స రి రి స రి రి స రి రి స ని స రి రి మ రి ని స స రి స ని స రి రి స రి ప ప రి రి స స రి రి ని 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 స స ప ప ప ని ని మ మ రి మ ప ని ని స స ప ప ప ని ని మ మ మ ప ప ని ని రి ప మ రి స ని స. చరణం మ ప మ ప ప మ ప ని ప మ రి స ని మ ప మ ప ని ప మ రి స ని మ ప ని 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 రి స ని ప ప మ ప పని సరి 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 రి సరి స ని స సరి ప ప ప స ని స ప ప పరి సరి ని స రి రి మ రి స ని ని స స స రి ని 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 స ప ప ప ని ని స ని స రి మ రి స స స స రి మ రి స స ని స ని ప ని స. ఈ విధంగా నెమ్మదిగా ముందు మనకు అనుకూలమైనంత వరకు నెమ్మదిగా సాధన చేస్తాము. ఎక్కువ సాధన చేసినందువల్ల స్పీడ్ పెరుగుతుంది కాబట్టి ఆ స్పీడ్లో మనం అలా సాధన చేయాలి. స స ని స రి ప మ రి స ని ప ప స ని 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 రి ని స స స స స రి మ రి స స ని స ని ప ని స స స స స రి మ రి స స ని స ని ప ని స ప ప రి స స ని స ని ప ప ప ని ని స ని స రి మ రి స స స రి మ రి స స ని స ని ప ని స ని ని ప ని ని ప ని ని ప ని ని ప ని స రి స ని ని ప ప రి స రి స రి స రి స ని స రి ని స స రి స స రి ని స స స రి ని స స రి రి ని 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 స స ప ప ప ని ని మ మ రి మ ప ని ని స స ప ప ప ని ని మ మ ప ప రి ని రి మ ప రి స ని స స మ ప మ ప ప మ ప ని ప మ ని స రి మ ప మ ప ని ప మ రి రి మ ప ని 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 స ని ప ప మ ప ప ని స రి స రి స రి రి స రి స ని స స రి ప ప ప స ని స ప ప ప ని స రి ని స రి మ రి స ని ని స స స రి ని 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 స ప ప ప ని ని స ని స రి స స స స రి మ రి స స ని స ని ప ని స. ఈ విధంగా మనం స్వరసాధన చేస్తాము. బాగా వచ్చిన తర్వాత సాహిత్యంతో కూడా సాధన చేయాలంటే అదివో అదివో అల్లదివో శ్రీహరివాసము, అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేల శేషుల పడగలమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము, పదివేల శేషుల పడగలమయము, అదివో అల్లదివో వాసము. అది వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము. అది వెంకటాచలమఖిలోన్నతము, అదివో బ్రహ్మాదుల కపురూపము. అదివో నిత్య నివాసమఖిల మునులకు, అదివో నిత్య నివాసమఖిల మునులకు. అది చూడుడు అది మృక్కుడు ఆనందమయము, అది చూడుడది మృక్కుడు ఆనందమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము.